ఊరు, వాడ, గ్రామం, పట్టణం, నగరం ఎక్కడ చూసినా వినాయకుళ్ళు సందడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేపే వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఎక్కడ చూసినా, ఏ గ్రామం చూసినా, ఏ ఊరు చూసినా, ఏ వాడ చూసినా, ఏ నగరం చూసినా వినాయకుళ్ళు సందడి చేస్తున్న పరిస్థితి, కొలువుదీరిన పరిస్థితి. ఇక రేపు అశేష జనవాహినితోని ప్రత్యేక పూజలు అందుకుంటాడు కాబట్టి, రేపు వినాయక చతుర్థి ఉంది కాబట్టి విఘ్నాలన్నీ తొలగిపోవాలనే ప్రత్యేక పూజలు చేస్తారు కాబట్టి ఇక్కడ ఈ వినాయక చవితి పండుగ సందర్భంగా ఈ స్థాయిలో వినాయకులని ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. దాదాపు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఇదే వినాయక చవితి పర్వదిన వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించుకుంటారు ప్రతి హిందువు. రేపు ఇక ఇదే వినాయక చవితి పర్వదినం సందర్భంగా ప్రత్యేక పూజలు, ఇళ్లలో పూజలు, విద్యార్థులకి అతి ఇష్టమైన వినాయకుడు కాబట్టి చిన్న చిన్న ఎల్కేజీ విద్యార్థి నుంచి పీజీ విద్యార్థి వరకు అందరూ కూడా ఈ వినాయకుడిని ప్రత్యేకంగా పూజలు చేసి అంతా మంచి జరగాలి స్వామి అని మొక్కుకుంటారు. అత్యంత విశ్వాసంతో ఈ పూజలు చేస్తుంటారు. మొక్కిన మొక్కులన్నీ కూడా తీర్చే దేవుడిగా కూడా వినాయకుడు ముద్ర వేసుకున్నాడు కాబట్టి వినాయకుడి మీద పెద్ద ఎత్తున ఈ రకమైన నమ్మకంతో ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా ప్రత్యేక పూజలు, ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. అదే రోజు వినాయకుడికి సంబంధించిన ఆ స్తోత్రాన్ని కూడా పఠించేందుకు కూడా అవకాశం ఉంటుంది. వినాయక చవితి వినాయకుడి చరిత్రను కూడా ఆ రోజు పూజలో చదువుతుంటారు. అంటే ఎంత పూజ ఎంత నిష్టగా చేస్తే అంత విఘ్నాలు తొలగుతాయి, అంత మంచి జరుగుతుందని ఒక విశ్వాసం ఉంది కాబట్టి ఈ వినాయక చవితి పర్వదినాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తుంటారు. అంతేకాకుండా ప్రతి వీధిలో, ప్రతి వాడలో ఆ వినాయకుడి మంటపాలు వేసి నిలువెత్తు విగ్రహాలను పెట్టి కొలుస్తుంటారు. ఇక ఈ 11 రోజుల పాటు ఇదే వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహిస్తారు, పూజలు ఘనంగా నిర్వహిస్తారు. ఇక మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున వినాయకుళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఏదైతే ఇదే వినాయకుడిని ఏర్పాటు చేస్తుంటారో ఈసారి కూడా ఇదే స్థాయిలో ఏర్పాటు చేశారు. మొత్తం మార్కెట్ అంతా నిండిపోయిన పరిస్థితి వినాయకులతో మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున ఈ 4 అడుగుల విగ్రహం నుంచి ఇక్కడ 25-30 అడుగుల విగ్రహం వరకు కూడా ఈ ప్రాంతంలో లభించేందుకు కూడా సౌకర్యం కోసం ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది భక్తుల సౌకర్యార్థం. సో చూడాలి ఏమంటున్నారు, ఈసారి వినాయకుళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఎలాంటి వినాయకులు ఉన్నాయి, ఈసారి డిజైన్స్ ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ప్రధానంగా ధర ఏ విధంగా ఉంది ఈసారి, ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
సార్ చెప్పండి, వినాయకులు చూసారా? ఎట్లా ఉన్నాయి సార్ ఈ వినాయకుడి ఈ డిజైన్స్ ఎలా ఉన్నాయి ఈసారి?
చాలా బాగున్నాయి. ఇక్కడ నాకు తెలిసి ఫినిషింగ్స్ ఇవన్నీ కూడా ఈసారి చాలా మంచిగా అనిపిస్తున్నాయి. చూస్తుంటే కూడా చాలా మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
సో అన్నిటికన్నా ప్రధానమైనది రేట్ ఎలా ఉంది ఈసారి?
ప్రైజెస్ అయితే ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి. కానీ ఇంకా వాళ్ళు ఇదంతా సీజనల్ బిజినెస్ కదా, ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి కానీ బార్గెన్ చేసుకొని తీసుకోవాలి, చూసుకొని అంతే.
ఇంకొకటి, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకులు వాడాలని ఒక పిలుపు అయితే ఉంది, అది మంచిదే అంటారా? దాన్ని ఆచరిస్తున్నారంటారా భక్తులందరూ?
మంచిది, చాలామంది ఫాలో అవుతారు కూడా. ఇప్పుడు ఇంతకుముందు లేకుండా కానీ ఇప్పుడు చాలామంది ఫాలో అవుతారు. కాకపోతే ఒక్కొక్కరి ఇష్టం ఒక్కో లెక్క ఉంటుంది. ఇప్పుడు పిల్లలు ఉంటారు, పిల్లలకి ఉన్న దగ్గర వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మటుకు కలర్ఫుల్ కావాలి అని అట్లాంటప్పుడు చూడాల్సి వస్తుంది, పిల్లల గురించి అయినా చూడాల్సి వస్తుంది.
మీరు వినాయకుని కొన్నారా? ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మియాపూర్ నుండి వచ్చిన, నా దగ్గర ఉన్నాయి మట్టి వినాయకులు ఆల్రెడీ తీసుకున్నాను నేను. పిల్లలకి ఇంకో షాప్ ఉంటుంది, షాప్ దగ్గర పెడదామంటే చూస్తున్నాం. మళ్ళీ ఇంట్లోకి మట్టి వినాయకుని తీసుకున్నాం ఆల్రెడీ.
Thank you sir. చెప్పండి, ఎట్లా ఉన్నాయి వినాయకుళ్ళు ఈసారి? ధర గురించి ఏమనుకుంటున్నారు?
ధర అయితే మామూలుగానే ఉన్నాయి, మరీ ఎక్కువ ఏం లేవు. కొంచెం బార్గెనింగ్ చేసుకుని తీసుకోవచ్చు. బాగుంది.
ఈ సీజన్ ఎట్లా అనిపిస్తుంది వినాయక చవితి? చాలా పెద్ద ఎత్తున మంటపాలు వెలిసినాయి ఈసారి.
ఈసారి చాలా మండపాలు చాలా పెట్టారు. చాలా అందరూ సంతోషంగా జరుపుకుంటున్నారు పండగ. బాగుంది.
సార్ చెప్పండి, ఎలా ఉన్నాయి సార్ విఘ్నేశ్వరులు? ఎప్పుడు చూసినా ఈ ప్రాంతంలో కొన్ని వేల లక్షల విగ్రహాలు ఉంటాయి, ఈసారి ఎలా ఉన్నాయి?
వినాయకుడు చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైజెస్ కొంచెం ఎక్కువ చెప్తున్నారు. ప్రైజెస్ కొంచెం తగ్గించి అడిగి తీసుకోవాలి అని ఆలోచిస్తున్నాము. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు కూడా చాలా వచ్చాయి ఈ ఇయర్, లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే.
ఎట్లా ఉన్నాయి సార్ డిజైన్స్? ఎట్లా ఉన్నాయి ప్రధానంగా?
డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ చాలా తెప్పించారు. కలర్స్ కూడా వెరైటీ ఆఫ్ కలర్స్లో వచ్చాయి వినాయకుళ్ళు. ఇంకా లైక్ శివుడు, లైక్ లింగం ఉండేటట్టు శివుడు, విఘ్నేశ్వర్, అయోధ్య మోడల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు చాలా బాగున్నాయి ఈసారి.
ఇప్పుడు అయోధ్య మోడల్ వినాయకుడు ట్రెండింగ్, ఎట్లా అనిపిస్తుంది సార్ విగ్రహాలు?
బాగుందండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు చాలా బాగున్నాయండి. ప్రతిదీ దేనికి దానికే ట్రెండీగా ఉన్నాయి అన్నమాట. మొత్తం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కాబట్టి maximum plaster of Paris avoid చేసి మట్టితో ఉన్నాయి తీసుకోమని చెప్తాం మేము కూడా.
అమ్మా ఎట్లా అనిపిస్తుంది ఆ వినాయకులను చూసావా? చిన్న చిన్న వినాయకులని ఎట్లా అనిపిస్తుంది?
చూశాను. చాలా బాగున్నాయి.
చేస్తావా రేపు పూజ?
చేస్తాను.
కొన్నావా వినాయకుడు?
కొన్నాను.
ఎంతసేపు చేస్తావు పూజ?
అంటే నాకు కూడా అంత ప్రాసెస్ తెలియదు. మమ్మీ చేసేదాన్ని బట్టి నేను చేస్తాను.
Very good, very good. Sir చెప్పండి, వినాయకుడు కొన్నట్టున్నారు, ఎట్లా ఉన్నాయి రేట్లు?
రోడ్ పర్లేదు, బాగానే నార్మల్గానే ఉన్నాయి. సో మన ఏంటంటే పర్యావరణం అనేది మట్టి వినాయకుడు తీసుకున్నాం.
So we request all to go with మన క్లే వినాయకులకి వెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అందరు కూడా.
Fantastic, super.
So protect our nature. Thank you.
Thank you.
రేట్లు లాస్ట్ ఇయర్ తోటి పోలిస్తే చాలా డబుల్ త్రిబుల్ ఉన్నాయి. కానీ ఇంకా అడిగితే మాత్రం తక్కువ ఇస్తున్నారు. ఇది చెప్పడము 283 అని చెప్పారు, మళ్ళీ అడిగితే 1400 వరకు ఇచ్చారు. అన్నీ అలానే ఉన్నాయి. లాస్ట్ 2 ఇయర్స్ తోటి పోలిస్తే మాత్రం రేట్లు అయితే చాలా ఎక్కువనే పెట్టారు. ఇంకా కాస్త బాగానే సెలబ్రేట్ చేయాలనిపిస్తుంది ఈసారి అయితే. మళ్ళీ ఇంకా ఎవ్రీ ఇయర్కి వచ్చి ఒకసారి వచ్చేది కాబట్టి ఫెస్టివల్ మనీ దగ్గర కూడా అంత రిస్ట్రిక్ట్ చేస్తలేము.
ఇక్కడ కొంతమంది ఓనర్లు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో తెచ్చి విగ్రహాలు అమ్ముతుంటారు. వీళ్ళు అమ్ముతున్న విగ్రహాలకి ధర పలుకుతుందా, బార్గెనింగ్ ఎక్కువగా ఉంటుందా, బాగా బేరం ఆడతారా, ఎట్లా ఉంటుంది వీళ్ళ వ్యాపారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి, మీరు ఇక్కడ విగ్రహాలు అమ్ముతున్నట్టు తెలుస్తోంది, ఎక్కడి నుంచి తెస్తారు ఈ విగ్రహాలు?
మేము షోలాపూర్, మన షోలాపూర్ బొంబాయి నుంచి తెస్తాం మేము. మాకు ఏముంది అంటే సార్, మేము ఇప్పుడు కోటీశ్వరులు, మా ఓన్ పైసలు ఉండదు, మేము అప్పు తీసుకొని తీసుకుంటాం. అది అంత దూరం నుంచి తెస్తున్నాం సార్. మేము ఇక్కడ తెస్తే మాకి గణేష్ ఎంట 2-3 వేలు దొరుకుతుంది. ఆ అప్పులకి అదికి సరి అయిపోతుంది. వీళ్ళకి తెగ్గ చేసి తెగ్గ చేసి ఏమంటే మాకి నడవది. ఇంకా వాన పడింది అనుకో, మిలిగిపోయింది అనుకో, లక్షల రూపాయలు మేము బాధపడతాం. మా ఇంటికాడ వచ్చేస్తారు సార్, అది మా బాధ. అది 1000 2000 మిలుగుతా అని మేము తక్కువ చేస్తాం. అది 24,000 25,000 అంటే ఇయ్యరు, ఒక 2-3 వేలు 4,000 తక్కువ చేసి ఇచ్చేస్తాం మేము. అది 2,000 మిలుగుతా అని. అది ఏమంటే ఇది మనం ఈ లోకల్ గణేషులు మనం తేము. ఈ గణేషే మన ధూల్పేటలో 4,000 5,000కి దొరుకుతుంది. ఈ గణేషులు చేసుకోవాలి ఎందుకు, మళ్ళీ అక్కడే తీసుకోవాలి కదా. ఎందుకు దూరం అంటే ఒక స్మార్ట్ బాయ్ ఉంటుంది, ఒక స్మోక్ ఉంటుంది, ఎవరికి మంచి కనిపించాలి, ఆయన కోసం ఇది చేస్తాం.
మేడం చెప్పండి, ఎట్లా ఉంది బిజినెస్ ఈసారి? కైసా బిజినెస్?
बिजनेस तो थोड़ा पूरा डल है भैया, ऐसा कुछ भी नहीं है। फिर इसमें क्या है बोलते हो, गणेशा बोल रहे हैं महंगा है महंगा है महंगा है। हम लोग अभी पैसे लगा के ला रहे हैं ना कि ऐसा फुकट में उठा के नहीं ला रहे। गाड़ी का किराया इधर से सोलापुर से इधर से लाते ना, उधर से लाने को 30,000 होना, एक डिशम 30,000 ले रहा तो हम लोग गणेशा बेचना कैसे, करना कैसे?
కిतना डीसीएम लाते?
लाते 20-30 डिशम लाए तो 10 लाख 20 लाख का माल लाते हुए। तुम लोग बोलते हैं डिशम में गणेश टूट गया तो उसको बाहर संभालना पड़ता, इधर से गाड़ी को लेके जाने के लिए संभालना पड़ता। फिर हम लोग कैसा करना है? तुम लोग बोल रहे सस्ता दे रहे, सस्ता दे, महंगा दे रहे, महंगा दे रहे बोल के बोल रहे। हम लोग महंगा नहीं दे रहे, हमारे को भी एक 10 रुपये 20 रुपये 1000 रुपये बचना है बोल के तो दे रहे होंगे ना। इतना मुसीबत, सुबह से लेके रात से लेके जगत रहना, बारिश में खड़े रहना, वो कौन देखता हमारा? कोई भी नहीं देख रहा।
देखे तो मालूम होता ना भैया। ऐसी बात नहीं है कि महंगा दे रहे, महंगा हम भी नहीं दे रहे। हम लोग को भी सोलापुर महाराष्ट्र में उतना दे रहे रेट बोल के हम लोग को भी इतना रेट देना पड़ रहा है। हम लोग ऐसा बोल रहे जैसा कि उधर से कम रेट में लाए, कम रेट में असल ही नहीं गिरा हमारे को गणेश।
बहुत మార్జిన్ नहीं रहते बोल रहे आप.
मार्जिन रहता भैया, कम होता नहीं बोल के नहीं बोलते। 20,000 का गणेश 15,000 तक देते, नहीं बोल के नहीं है, देते ही देते, ऐसा मार्जिन रहता समझो।
Thank you. అది పరిస్థితి. చాలా వరకు మట్టి వినాయకులని పూజించాలి, పర్యావరణం రక్షించాలి అనే అవేర్నెస్ మాత్రం ఇక్కడ చాలామందికి వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. చాలా సందడిగా కనిపిస్తోంది. ప్రతి సంవత్సరం మనం ఇక్కడ వీడియోలు చేస్తూ ఉంటాం. చూడాలి ఏ విధంగా ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి వినాయకుళ్ళు. ఇంకా ఇంకా చాలా వరకు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు వినాయకులు. అంతా కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది ఇక్కడ వినాయకులను కొనడానికి వచ్చారు, తెలుసుకుందాం ఏ విధంగా ఉన్నాయి. సార్ చెప్పండి, ఎట్లా ఉన్నాయి వినాయకులు ఇక్కడ?
చాలా ఇష్టం వచ్చిన రేట్లు చెప్తున్నారు. వర్షం కానీ కొద్దిగా తగ్గించమంటే తగ్గించలేదు. కానీ జనాలకు చాలా కష్టం అవుతుంది ఇక్కడ. ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ పార్కింగే, ఇక్కడ బండ్లు లేవు. ఇక్కడ ఈడ పెట్టుకోవాలా, వెనకాల పోలీసు వాళ్ళు వస్తే బండ్లు ఎత్తుకుపోతున్నారు. ఇక్కడ వీళ్ళు కాస్ట్లీ చెప్తున్నారు, మాకు అర్థం కావట్లేదు ఏం చేయాలి.
ఈ విఘ్నేశ్వరుడు మీ కష్టాలన్నీ తీరుస్తాడులేండి, అందుకే కదా వచ్చాడు.
జై గణపతి బప్పా.
అది పరిస్థితి. చాలా వరకు కూడా విఘ్నేశ్వరుడు కొనాలని ఆసక్తిగా ఉంది, కొంటాము ఖచ్చితంగా అనే అంశాన్ని చాలామంది చెప్తున్నారు. ఇక ఇదే పండుగని అత్యంత భక్తి శ్రద్ధలతో కూడా నిర్వహిస్తాము అనే అంశాన్ని చాలామంది చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia Telugu, Hyderabad.